హాయ్ హలో అందరికీ నమస్తే. మన ఇరవై ఇరవై ఐదులో వరలక్ష్మి వ్రతం మన ఇంట్లో ఎలా జరుపుకున్నామో చూద్దామా, తెలుసుకుందామా. వరలక్ష్మి వ్రతం చేయాలన్న సంకల్పం చేసుకున్నాను. కావాల్సిన ఐటమ్స్ని నా ఫ్రెండ్ కళ్యాణి కావాల్సిన ప్రసాదాలకి ఎంతెంత క్వాంటిటీ కావాలి ఏమని తను చెప్పేశారు. ఎలా ప్లాన్ చేయాలి, ఎలా చేసుకోవాలి, ఎంతెంత ప్రసాదాలు ఏ టైంలో ఏవి చేసుకోవాలని రాధక్క చెప్పేశారు. అలా కావాల్సిన వస్తువులన్నిటికీ ఇంకో ఫ్రెండ్ నేనున్నాను నీకేంటి అనేసి పల్లవి వచ్చేసి అన్ని ఐటమ్స్ తెచ్చేసుకున్నాము. మా వారు ఏరి కోరి అమ్మవారికి అలంకరణకు కావాల్సిన పూలని, ఆకట్టుకునే పూలదండని తను తీసుకొచ్చారు మా శ్రీవారు. అలా కావాల్సిన ఐటమ్స్ అన్నీ రెడీ చేసేసుకున్నాము. ముందు రోజు నైట్ శారీ కట్టడానికి రెడీ చేసుకుందామని రెడీ చేసుకునేసరికి నేనున్నాను నేను వస్తాను అంటూ వచ్చింది మీనా. అలా తను వచ్చేసి నైట్ హెల్ప్ చేసింది శారీ కట్టడానికి. ఇలా పూల అలంకరణ, శారీ కట్టడం అవన్నీ ఫినిష్ అయ్యేసరికి కంప్లీట్ నైట్ అంతా సరిపోయింది నాకు. అలా అయిపోయి చివరిగా ముగ్గు కూడా కంప్లీట్ చేసుకున్నాను. ఇలా సింపుల్గా ఒక చిన్న లోటస్తో ముగ్గుని ఫినిష్ చేసేసాను. ఎలా ఉంది ముగ్గు, మీకు నచ్చిందా? ఏదో సింపుల్గా అలా వేశాను. అలా అయిన తర్వాత కంప్లీట్గా అమ్మవారి అలంకరణ అన్నీ రెడీ అయిపోయాయి. ఇలా ఫైనల్గా అమ్మవారి అలంకరించేసాము. ఇలా ప్రసాదాలకు కావాల్సినవన్నీను అందరూ వచ్చారు. అందరూ వచ్చేసి పులిహారకు పుల్ల పుల్లని మాటలతో కబుర్లు చెబుతూ సంతానలక్ష్మి అయిన సుజాత కలిపేశారు. అక్కడక్కడ జీడిపప్పులా మాట్లాడుతూ రమ్య, కారంగా పుల్లగా తీయగా మాటలుండి లేనట్టు
తట్టుకో.
ఏం తక్కువైనా ఎక్కువైనా నేను చూసుకుంటాను అనేసి ఫినిషింగ్ టచ్ ఇచ్చారు రాధక్క. అక్కడక్కడ ఉప్మాలో జీడిపప్పు తగిలినట్టుగా ఆ మాట ఈ మాట మాట్లాడుతూ రమ్య, ఇలా రాధక్క, రమ్య, సుజాత ముగ్గురు కలిసి పులిహోర చేశారు. అన్నీ కారంగా పుల్లగా తీయగా కమ్మగా ఉండి లేనట్టుగా అన్ని టాలెంట్లు చూపించిన కళ్యాణి, నేనున్నాను కదా మీకెందుకు టెన్షన్ అని అన్నిట్లోనూ ఫినిషింగ్ టచ్ ఇచ్చిన రాధక్క, ఇలా అందరూ కలిసి అన్ని వంటలు సరదాగా చేసేసారు. మీకెందుకు టెన్షన్ మన ఇల్లు ఉండగా అంటూ మన ఇంట్లో కావాల్సిన ప్రసాదాన్ని తన ఇంట్లో చేశారు, తీసుకెళ్ళేసి చేశారు రాధక్క. అలా గారెలు, బూరెలు, పులిహోరతో అన్ని వంటలను ఫినిష్ చేసేసి టెన్షన్ లేకుండా చేశారు. మిక్సర్లో వరిపిండి వేస్తూ మాటలతో మాయ చేస్తూ నవ్విస్తూ ఉంది మీనా. అలా సాగిపోతూ ఉంది. కరివేపాకు ఒలుస్తూ కొత్తిమీర కట్ చేస్తూ మధ్య మధ్యలో పులిహోరలో పల్లీలాగా జోకులు వేస్తూ మధురంగా సాగిపోయింది. అలా సరదా సరదాగా అన్ని వంటలతో ఆనందంగా అందరూ కలిసి మెలిసి హ్యాపీగా నవ్వుతూ నవ్విస్తూ చేసుకొని పూజలో ఉన్న ప్రసాదాన్ని అలా పూర్తి చేసేసాము. మీకేం కావాలి, నేనేమి చేయాలి అంటూ వచ్చేసింది జ్యోతి. అలా అన్నీ చేసుకుంటూ ఉన్నాము, టైమే తెలియలేదు. అలా రోజు మొత్తం పూర్తయిపోయింది. చివరికి తాంబూలం టైం దగ్గరకు వచ్చేసింది. తాంబూలం సిద్ధం సిద్ధం చేసుకోవడానికి రెడీ అయిపోయాను. ఎన్ని ఉన్నా మీకు నేనున్నాను అంటూ ప్రేమగా మాట్లాడుతూ వచ్చింది శివక్క. రాను రాను అంటూ వచ్చి మౌనంగా ఉండి మాటలు కలిపి నవ్వుతూ వచ్చింది సుభాషిణి అక్క.
సందళ్ళే సందళ్ళే అంటూ లాస్ట్కు తాంబూలానికి విచ్చేశారు. ఫైనల్గా వచ్చే సువాసన భరితంగా సరితక్క, లత, ప్రతిమ, రాధ అందరూ ఉన్నప్పుడు ఒక సెల్ఫీ కూడా లేకపోతే ఎలా అంటూ అందరినీ అలా నిలబెట్టేసేసి ఒక సెల్ఫీ ఫోటో తీసేసాను. అందరూ చాలా బంగారు లాంటి లక్ష్మీదేవులు. పాపం పిలిచిన వెంటనే సెల్ఫీకి రెడీ అయిపోయి సెల్ఫీకి తీసుకోవడానికి వచ్చేసారు. ఆడవాళ్ళు ఉంటే ఆ కళే వేరే కదండి. అన్ వాళ్ళకి అన్ని శక్తులు ఉంటాయి. కోపం, బాధ, ఆవేశము, పట్టుదల, శ్రమించే గుణము, ఎన్ని కష్టాలు ఎన్ని బాధలు ఉన్న మనసులో పెట్టుకునే స్వభావము, ఇలా అన్ని స్వరూపాలు ఉన్నాయి. ఆడవాళ్ళు చాలా గొప్పవాళ్ళు. ఇలాంటి గొప్ప లక్ష్మీదేవులను మన ఇంట్లో వాళ్ళు సంతోషంగా పెడితే ఆ ఇల్లు కూడా కలకలలాడుతూ సంతోషంగా ఆనందంగా ఉంటుంది. ఏ కల్మషం లేకుండా కోపాన్ని కూడా అర నిమిషంలో మర్చిపోయి ఆవేశాన్ని అరక్షణంలో పట్టుకొని సంతోషంగా ఎదుటి వారికి ఆ కష్టాన్ని లేకుండా చూపించే గొప్ప గుణం ఆడవాళ్ళకు మాత్రమే ఉంటుంది. సాయంకాలం మమతల కోవెల మనసున్న మహారాణి మమతక్క కూడా వచ్చేసారు. కావచ్చు, కానీ మీ ప్రేమలో నేను భాగమే అంటూ తన ప్రేమను పంచుతూ పదవిని పక్కన పెట్టి మనలో ఒకరిగా వచ్చారు మమతక్క. వస్తున్నమ్మ తాంబూలానికి అంటూ మానస, సరిత, రమ్య ఆంటీ, సాహితి, లక్ష్మి, అశ్విని అలా లక్ష్ములందరూ వచ్చి ఇంటిని సందడిగా ఆనందంగా మాటలతో నవ్వులతో అష్టలక్ష్ములు వచ్చి ఆశీర్వదించి అమ్మవారిని అలంకరణను చూసి ఆనందంతో మధురమైన మరపురాని గుర్తులను నాకిచ్చి అలా సవ్వడితో ఆ రోజు చివరికి అమ్మవారికి ఇదిగోనమ్మ హారతి అంటూ చివరికి ఆ కార్యక్రమాన్ని కూడా ముగించి వేశారు.
రావమ్మ.
సౌభాగ్యవతుల బంగారు తల్లి పురందర విఠలుని పట్టపురాణి ప్రతినిత్యంబు పూజలందుకొను నొసగిడి సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ.
దా రమ్య, రా కమ్మీనా. భాగ్యలక్ష్మీ రావమ్మ, తొమ్మిది అయింది.
నిండుగా కరముల బంగారు గాజులు ముద్దుల పాదముల మువ్వలు గలగల గలమని సవ్వడి చేయగ సౌభాగ్యవతుల సేవలనందగ
నేను నాలుగు వచ్చిన, నిద్రపోయినా నిద్రపోయి లేచి వచ్చిన. ఇంకా అప్పుడు బూరెలు కాలే, వడలు కాలే.
వదిలేసి వదిలేసి వదిలేసి.
సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య Lakshmi రావమ్మ.
తొమ్మిది అయింది. కొన్ని వైర్లు ఇదే my phone. కానీ ఇంకా రెడీ కాలే, తనన్న రెడీ
కుమార విబింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగు కాంచనహారము గలమున మెరియగ పీతాంబరములు
పొద్దున్నే. నా phone will go. That time you see. తేనా నీకు తెలియదు పాస్వర్డ్.
కార్తీక్ అర్జున్ ఏంటమా బయటికి వెళ్ళాడా?
శోభలు నిండగా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా
What you want?
No, my cover it's there.
సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
ఏ అది ఉల్టా తిప్పు సుజాత, దిష్టి తీసినట్టు.
లాస్ట్లో.